యా TSPSC కొత్త చైర్మన్ ఎవరు చూద్దాం. అది నాకు తెలిసి ఒక ఐఏఎస్ ఐపీఎస్ అంటే ఇంతకుముందు చెప్పినట్టు ఐఏఎస్ ఐపీఎస్ చేసే అవకాశం కనబడుతుంది. ఆకునూరి మురళి గారిని కూడా చేస్తే బాగుంటుంది అనేది నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే అలాంటి వాళ్ళు ఉండాలి వాస్తవంగా. అలాంటి ఇంటెలి ఇంటలెక్చువల్స్ కనుక కొంత TSPSC చైర్మన్ అయితే కనుక ఖచ్చితంగా చాలా పకడ్బందీగా నిర్వహించేటువంటి అవకాశం ఉంటుంది వాస్తవంగా. ఎందుకంటే వాళ్ళు అంత ఆ ఇంటలెక్చువల్స్ ప్లస్ కొంత సమాజం మీద అవగాహన ఉన్న వాళ్ళు, యూత్ మీద అవగాహన ఉన్న వాళ్ళు, ఉస్మానియా యూనివర్సిటీ కానీ విద్యార్థులు ఎవరైతే యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళ కష్టాలు తెలిసిన వాళ్ళు కాబట్టి ఆకునూరి మురళి లాంటి వాళ్ళను కనుక చైర్మన్గా కనుక ఎన్నుకుంటే కనుక ఖచ్చితంగా కొంత పారదర్శకంగా ఉండే అవకాశం ఉంటుంది. ఉద్యోగాలు కూడా పెద్ద ఎత్తున ఫిల్ చేసేటువంటి అవకాశాలు ఉంటాయి. ఎక్కడ కూడా కాంప్రమైజ్ politics చేయడు కాబట్టి ఆయన నియమిస్తే బాగుంటుంది అనేది నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం. చేస్తే బాగుండాలి వాస్తవంగా. యా TSPSC కొత్త చైర్మన్ ఎవరు చూద్దాం. అది నాకు తెలిసి ఒక ఐఏఎస్ ఐపీఎస్ అంటే ఇంతకుముందు చెప్పినట్టు ఐఏఎస్ ఐపీఎస్ చేసే అవకాశం కనబడుతుంది. ఆకునూరి మురళి గారిని కూడా చేస్తే బాగుంటుంది అనేది నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే అలాంటి వాళ్ళు ఉండాలి వాస్తవంగా. అలాంటి ఇంటెలి ఇంటలెక్చువల్స్ కనుక కొంత TSPSC చైర్మన్ అయితే కనుక ఖచ్చితంగా చాలా పకడ్బందీగా నిర్వహించేటువంటి అవకాశం ఉంటుంది వాస్తవంగా. ఎందుకంటే వాళ్ళు అంత ఆ ఇంటలెక్చువల్స్ ప్లస్ కొంత సమాజం మీద అవగాహన ఉన్న వాళ్ళు, యూత్ మీద అవగాహన ఉన్న వాళ్ళు, ఉస్మానియా యూనివర్సిటీ కానీ విద్యార్థులు ఎవరైతే యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళ కష్టాలు తెలిసిన వాళ్ళు కాబట్టి ఆకునూరి మురళి లాంటి వాళ్ళను కనుక చైర్మన్గా కనుక ఎన్నుకుంటే కనుక ఖచ్చితంగా కొంత పారదర్శకంగా ఉండే అవకాశం ఉంటుంది. ఉద్యోగాలు కూడా పెద్ద ఎత్తున ఫిల్ చేసేటువంటి అవకాశాలు ఉంటాయి. ఎక్కడ కూడా కాంప్రమైజ్ politics చేయడు కాబట్టి ఆయన నియమిస్తే బాగుంటుంది అనేది నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం. చేస్తే బాగుండాలి వాస్తవంగా.